Hi friends, welcome to my YouTube channel. అరటికాయ fry. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. అరటికాయ ముక్కలు ఇలా ముక్కలు చేసుకుని ఉంచుకోవాలి చక్రాల కింద. ఫుల్ చక్రం కాకుండా నేను హాఫ్ కోసి చిన్న చిన్న చక్రాల కింద చేసుకున్నాను. ఇలాగా ఇలా చక్రాలన్నీ చేసుకుని వాటర్లో వేసుకుని ఉండాలి, ఎందుకంటే నల్లగా అయిపోతాయి అరటికాయ ముక్కలు అనేవి. అందుకని దానికి ముందుగా తాలింపుకి కావాల్సిన దినుసులన్నీ ఇలా పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కోసుకుని ఇలాగా చీరికల కింద ఉంచుకోవాలి. తాలింపుకి కావాలి కదా మనకి కరివేపాకు అది. అలాగే ఎండుమిర్చిని మనకి వెల్లుల్లి కూడా వేసుకుంటే ఫ్రైలో ఎప్పుడు కూడా curry బాగుంటుంది. అలాగే కారం, పసుపు, ఉప్పు ఇవి ఉంటే సరిపోద్ది. ఆయిల్ కూడా కావాలి. సరేనా? ప్రాసెస్ ఏంటో మనం చూద్దాం. స్టవ్ మీద బాండీ పెట్టుకుని బాండీ హీట్ అయిన తర్వాత అలా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత మనం పోపు దినుసులు అనేవి వేసుకోవచ్చు. శనగపప్పు, సాయమినపప్పు, అలాగే జీలకర్ర. ఇవి కొంచెం fry అయిన తర్వాత, వేగిన తర్వాత అప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. వెల్లుల్లి చితక్కొట్టుకు వేసుకోవాలి. ఇలాగా వేసుకుని ఇవి కూడా టూ మినిట్స్ fry అవ్వాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి ఇవి fry అయిన తర్వాత చూద్దాం. ఇవి fry అయిపోయాయి. ఇందులో మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. ముందు అరటికాయ ముక్కలు వేయకూడదు, ఉల్లిపాయలు వేయాలి. అరటికాయలు త్వరగా fry అవుతాయి కదా. ఉల్లిపాయ వేసుకుంటే మనకి కూర అనేది ఎక్కువ అవుతుంది, రైస్లో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. అందుకని ఉల్లిపాయలు వేసుకుంటున్నాం. బాగా మిక్స్ చేసుకుని ఉప్పు అనేది కూడా వేసుకుందాం. ఉల్లిపాయ త్వరగా మగ్గుతుంది. మిక్స్ చేసుకుందాం. మూత పట్టేసుకుందాం. కొంచెం పసుపు వేసి బాగా మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ fry అవ్వనివ్వాలి. ఇప్పుడు అరటికాయ ముక్కలు యాడ్ చేసేసుకుందాం. ఆల్రెడీ కోసి ఉంచుకున్నాం కదా చిన్న చిన్న చక్రాల కింద. కావాలంటే మనం ఫుల్ చక్రం కింద కూడా కోసుకోవచ్చు. మేము హాఫ్ చక్రం కింద కోసాము. ఇలా అయితే బాగా మగ్గుతుందని అరటికాయ. ఫుల్ అంటే సరిగా మగ్గినా మగ్గకపోయినా.
ఇలా అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకోవాలి. ఇవి మనకి మగ్గిపోయాయి. కొంచెం కారం వేసుకున్నాము. బాగా మిక్స్ చేసుకోవాలి. కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాక టూ మినిట్స్ fry చేసుకోవాలి. అదే మగ్గనివ్వాలి మనం. టూ మినిట్స్ మగ్గిన తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ fry అయిపోయింది. కారం వేసాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు fry చేసుకోవాలి. కారం ముందుగా వేసుకుంటే మనం అడుగు అంటేస్తుంది కారం, అందుకని లాస్ట్లో దింపి ముందు వేసుకోవాలి కారం. curry ప్రిపేర్ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. Love you all.